botsa శ్మశానంలో కూర్చుని మాట్లాడారా? అధికారమత్తు తలకెక్కిన ycp నేతలకు శ్మశానానికి దేవాలయానికి తేడా తెలియకుండా పోయింది. గుడిలో గరుత్మంతుని విగ్రహానికి, ఊర్లో శ్మశానానికి ycp పార్టీ రంగులేసినప్పుడే వీళ్లకు కలర్ బ్లైండ్నెస్ లాంటి మరో జబ్బేదో వచ్చిందనుకున్నాం. ఇప్పుడు ఏకంగా ఏపీ సచివాలయంలో కూర్చుని ఆంధ్రుల రాజధానిని శ్మశానం అనేశారు botsa.
పైపెచ్చి తగుదమ్మా అంటూ పెద్ద పోటీలాగా వచ్చి మళ్ళీ వచ్చి రాజధాని చూసి ఈ శ్మశానం చూసి ఆడడానికా, ఈ శ్మశానం చూసి ఆడడానికా, ఈ శ్మశానం చూసి ఆడడానికా?
అంటే ఈయన గారి దృష్టిలో రాజధాని ప్రాంతంలోని ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలంతా శ్మశానంలో ఉన్నట్టన్నమాట. తమ కలల రాజధాని కోసం తమ భూముల్ని త్యాగం చేస్తే వారికి botsa చేసిన అవమానం ఇది. botsa మాటల ప్రకారం ఆయన కూర్చుని మాట్లాడిన సెక్రటేరియట్ నుంచి హైకోర్టు, అసెంబ్లీ, వేలాది విద్యార్థులు చదివే ఎస్ఆర్ఎం, విట్ తదితర విశ్వవిద్యాలయాలు కూడా శ్మశానాలేనా? సచివాలయం అన్న పదంలోనే ఆలయం అన్న మాట ఉంటే మీకు మాత్రం అది శ్మశానం ఎలా అయ్యింది botsa?